తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తెలంగాణ ప్రజలందరి కల అని పెద్దపల్లి BRS పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గల BRS పార్టీ జెండా ఎగరవేసి రాష్ట్ర అవతరణ వేడుకలను పట్టణ BRS నాయకులు ఘనంగా చేసుకున్నారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి తెలంగాణ వచ్చుడో కెసిఆర్ సచ్చుడో అని శపథం తీసుకుని ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని కెసిఆర్ పోరాటం చేశారన్నారు. కేసీఆర్ కృషి, 14 సంవత్సరాల ఉద్యమ ఫలితంగానే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాకారం అయిందనే విషయానికి మనందరికీ తెలుసని పేర్కొన్నారు. సాకారమైన తెలంగాణ కెసిఆర్ నాయకత్వంలో 10 సంవత్సరాల కాలంలోనే అన్ని రంగాలలో దేశంలోనే ఒక అత్యద్భుతమైన గొప్ప రాష్ట్రంగా రూపాంతరం అయిందన్నారు. ఆ రోజు ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఏర్పాటు కలలుకని వచ్చిన తెలంగాణలో ముఖ్యమంత్రిగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన చేసి ఒక గొప్ప రాష్ట్రంగా తెలంగాణను మార్చిన మహనీయుడు కేసీఆర్ అని పేర్కొన్నారు. రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో ప్రజలందరూ సంతోషంగా పాల్గొంటున్నారని ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం, దాసరి మనోహర్ గారి నాయకత్వం.
రాష్ట్రం ఏర్పడి నేటికి 11 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తెలంగాణ సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ఏర్పాటు అనేది తెలంగాణ ప్రజలందరి కల. రాష్ట్ర ఏర్పాటు కొరకు తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనేటువంటి ఒక ఆలోచనతోని శపథం చేసి ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేసిన మన కేసీఆర్ గారు వారి యొక్క కృషి ఫలితంగా మన తెలంగాణ ఏర్పాటు సాకారమైన సంగతి మనందరికీ తెలుసు. సాకారమైన తెలంగాణ మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల కాలం దేశంలోనే ఒక అత్యద్భుతమైన రాష్ట్రంగా విరాజిల్లిన విషయం మన అందరికీ తెలుసు. మరి ఆ రోజు ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఏర్పాటు కలలు కని సాకారం చేసి వచ్చిన తెలంగాణలో ముఖ్యమంత్రిగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన చేసి ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు.
మరి ఇవాళ ఆ రాష్ట్రం యొక్క ఏర్పాటు మరొకసారి ఇవాళ మనందరం ఒక పండుగలాగా జరుపుకుంటూ తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళీ ఆనాటి వైభవాన్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ కోరటం జరుగుతూ ఉంది. మరి గత సంవత్సరాల కాలంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలు మళ్ళీ మరి ఆగమాగమై వాళ్ళ బతుకులు మరి క్రింద మీద అయి ఇవాళ మళ్ళీ తిరిగి కేసీఆర్ వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందనే ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఏ గ్రామానికి పోయినా, ఏ మనిషిని కదిలించినా, ఏ అక్కను చెల్లిని కదిలించినా కూడా మాకు ఆ కేసీఆర్ బాగుంటది, ఆ కేసీఆర్ తిరిగి రావాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తిరిగి బాగుపడాలంటే తిరిగి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. ఇవాళ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రజలందరూ ఈ రాష్ట్ర ఏర్పాటు సంబరాలు జరుపుకుంటూనే తిరిగి మరి రాష్ట్రం బాగోగుల కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు, ప్రజల ఆర్థికమైనటువంటి అభివృద్ధి కొరకు తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకోవటం వల్ల ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తున్న విషయం. మరి సందర్భంగా ప్రజలు మరొకసారి గతంలో ఏం జరిగిందని ఆలోచన చేసుకొని రాబోయేటువంటి ఒక బంగారు తెలంగాణ తిరిగి మనం పునరంకితం అవుదామని ఆలోచన తెలియజేస్తూ మరి ఉత్సవాల్లో ప్రజలందరూ ఎంతో సంతోషంగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ఏర్పడిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.